ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఈనాటి భావన కార్యక్రమంలో సమయం శ్రీ చిట్యాల రవీందర్ గారి లఘు ప్రసంగం వింటారు.
సమయం ఒకసారి గతించిన కాలాన్ని మనం తిరిగి పొందలేం. పోయిన డబ్బును అయినా సంపాదించవచ్చు. విచ్ఛిన్నమైన నమ్మకాన్ని మళ్ళీ మనం నిలబెట్టుకోవచ్చు. కోల్పోయిన అవకాశాన్ని మరోసారి పొందవచ్చు. కానీ సమయం వృధా అయితే మాత్రం అది శాశ్వతంగా చేజారిపోతుంది. కాబట్టి మనం దాన్ని విలువైనదిగా ఉపయోగించుకోవాలి. సమయం ఎవరి కోసం ఆగదు. ప్రతిరోజు ఎవరికైనా ఉండేది 24 గంటలే, అంటే 1440 నిమిషాలు. అవే 86,400 క్షణాలు. మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన కలల్ని సాకారం చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. సమయం అనేది ఈ సృష్టి ఇచ్చిన విలువైన బహుమతి. ప్రస్తుత కాలంలో యువకుల్లో కొంతమంది చరవాణి అధికంగా చూడడం, టీవీ చూడడము, సినిమా తారల గురించి ఊహాగానాలు చేయడము, అంతర్జాల ఆటలు తదితరాల్లో ఆశకు పోయి ఆడడం లాంటివి చేస్తూ సమయం వృధా చేసుకుంటున్నారు. ఆలోచిస్తే ఒక్క క్షణం కూడా విలువైనదే. ఎప్పుడైనా మీరు పరీక్షలకు వెళ్తున్న విద్యార్థులను చూశారా? పరీక్షల నిబంధనల ప్రకారంగా ఒక్క నిమిషం ఆలస్యమైనా పరీక్ష హాల్లోకి అనుమతించబడరు. ఆ నిమిషం కాలం ఎంత విలువైందో మనకు అర్థమవుతుంది కూడా. కొన్ని పనులు చేయడానికి మనకు సమయం ఎప్పుడూ రాదు. ఎందుకంటే ఆ పనుల మీద మనకు ఆసక్తి, తగినంత శ్రద్ధ ఉండదు కాబట్టి. వాస్తవానికి సమయాన్ని ఉపయోగించుకుంటున్నామా లేదా ఉపయోగించుకోవడానికి విఫలమవుతున్నామా అనేది సమస్య. మనం అనుకున్న ప్రకారంగా అమలు విఫలమైతే దాన్ని సమయం బాగోలేదు, సమయం కుదరలేదు అని వాపోతాం. సమయ నిర్వహణ వ్యూహం ఎలా ఉండాలంటే స్పష్టమైన ప్రణాళికను రూపొందించుకోవాలి. అలా చేయడం వల్ల పరధ్యానం తగ్గించిన వాళ్ళం అవుతాం. మనం చేసే పనిపైన దృష్టి పెట్టడానికి అది సహాయపడుతుంది. ప్రాధాన్యత విషయాల్ని ముందు పూర్తి చేయాలి. 2 నిమిషాల కంటే తక్కువ సమయంలో పూర్తి చేసే పని ఉంటే అది తక్షణమే చేయాలి. ఒక సమయంలో ఒకే పనిపైన దృష్టి పెట్టాలి. ఒక పని చేసిన తర్వాత కొంత విశ్రాంతి తీసుకోవాలి. దానివల్ల ఉత్సాహం ఇనుమడిస్తుంది, శక్తి ఉనగూడుతుంది. ఒక పనిని ఎంతకాలంలో పూర్తి చేయవచ్చో ముందే అనుకుని దాని ప్రకారంగానే ఆ పని పూర్తి చేసుకోవడం నేర్చుకోవాలి. సమర్థవంతంగా సమయాన్ని ఉపయోగించుకోగలగాలి. జీవితాన్ని ప్రేమించేవారు సమయాన్ని వృధా చేయరు. ఎందుకంటే సమయం జీవితంతో ముడిపడి ఉంటుంది. రేపటి రోజు ఉత్తమంగా మారాలంటే ఈరోజు కృషి చేయడం అలవాటు చేసుకోవాలి. రైలు, బస్సు, విమానం ఇటువంటి వాహనాల్లో ప్రయాణించడానికి ఆ సమయానికి ముందే అక్కడికి మనం చేరుకోవాలి. లేకుంటే అవి కాస్త నిర్ధారిత సమయానికి బయలుదేరి అనవసరమైన అలసట, ఆర్థిక వ్యయం మిగులుస్తాయి. ఇక ఇంటర్వ్యూ లాంటి విషయాల్లో అభ్యర్థులు ముందే ఆ నిర్ధారిత గమ్యస్థానానికి చేరుకోవాల్సి ఉంటుంది. లేదా ఒక మంచి అవకాశాన్ని చేజార్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. హృదయ సంబంధ రోగాల వంటివి అకస్మాత్తుగా సంభవిస్తే ఆ రోగులు సమయానికి ఆసుపత్రికి చేరాలి. లేదా చికిత్స ఆలస్యమైతే ప్రాణానికే ప్రమాదం తప్పదు. అందుకే సమయపాలన ఎంతో ముఖ్యం. కొన్ని దేశాలు సమయపాలనకు కట్టుబడి ఉంటాయి. ఉదాహరణకు జపాన్ దేశాన్ని తీసుకుంటే వారు ఆలస్యంగా రావడాన్ని ఒక అగౌరవంగా భావిస్తారు. టోక్యో మరియు ఒసాకా ప్రాంతంలోని high speed rail network the Shinkansen, వాళ్ళ రైళ్లు అన్ని సమయాల్లో షెడ్యూల్ ప్రకారంగా నడుస్తాయి. రైలు షెడ్యూల్ చేసిన తర్వాత ఒక నిమిషం కంటే ఎక్కువ అయితే అది అక్కడ ఆలస్యంగా పరిగణింపబడుతుంది. అయితే రైళ్లకే ఈ సమయపాలన పరిమితం కాదు. ప్రజలు కూడా ఖచ్చితంగా సమయానికి కట్టుబడి ఉంటారు. ఏదైనా సమావేశానికి 10 నుండి 15 నిమిషాల ముందే అక్కడ ప్రజలు చేరుకుంటారు. జపాన్ పౌరుడి జీవితంలో సమయపాలన విలువైన ధర్మంగా భావిస్తారు. నిన్న గతం, రేపు అనేది భవిష్యత్తు. కానీ ఈ రోజుని ప్రజెంట్ అంటే బహుమతిలా భావించాలి. అదే వర్తమానం, ప్రజెంట్ అంటాడు బిల్ కీనే అనే అమెరికన్ కార్టూనిస్ట్. సమయం విలువైంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఒక నిర్దిష్ట మార్గంలో ఆశయ సాధనకు కృషి చేయడమే. ఆశయం లేని జీవితం వ్యర్థం. అందుకే సమయం బహుమూల్యం.